హాయ్ అండి, ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ స్పైసీ వెల్లుల్లి కారం పచ్చడి చూపిస్తున్నాను. ఈ పచ్చడి టిఫిన్స్లోకి ఆర్ రైస్లోకి, రాగి సంకటిలోకి కూడా చాలా బాగుంటుంది. స్పైస్ని ఇష్టపడే వాళ్ళు ఈ పచ్చడిని చాలా ఎంజాయ్ చేస్తారు. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello and welcome back to Mounika's Kitchen. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ కప్ పొట్టు తీసేసిన వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. వెల్లుల్లిని కూడా మీడియం ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉన్నా కూడా ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ నిలవ ఉండదు. వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు one to two minutes fry చేసుకోండి చాలు. ఉల్లిపాయ ముక్కలు బాగా సాఫ్ట్ అయ్యాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. స్పైస్ని బాగా ఇష్టపడే వాళ్ళు వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కరెక్ట్గా ఫ్రై చేసుకుంటేనే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు బాగా నలుగుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ వదిలేస్తే బాగా ఫ్రై అవుతాయి. ఎండుమిర్చి మాడిపోకుండా ఎర్రగా ఫ్రై అవ్వాలి. అప్పుడే పచ్చడి ఎర్రగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిపోయిందంతా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం రాళ్ళ ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి రాళ్ళ ఉప్పు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోతే నార్మల్ సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నంలోకి అయితే మాత్రం పచ్చడి కొంచెం కోర్సుగా ఉంటేనే బాగుంటుంది. టిఫిన్స్లోకి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని డైరెక్ట్గా తినేయచ్చు, ఆర్ ఆయిల్లో టూ మినిట్స్ ఫ్రై చేసుకొని కూడా తినచ్చు. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యాక కొంచెం క్లీన్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఆ పచ్చడిని ఒకసారి బాగా ఆయిల్లో కలుపుకోవాలి. ఆ ప్యాన్లో ఉన్న వేడికే ఆ పచ్చడి బాగా ఫ్రై అయిపోయి మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. vellulli karam pachadi రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయండి.